రాజకీయ ఒక రాజకీయ పార్టీ ఏర్పడిన తర్వాత ఆ రాజకీయ పార్టీ అధికారంలో భాగస్వామ్యం కావటమే కాకుండా అన్ని వ్యవస్థల్లో కూడా, అంటే అటు న్యాయ విభాగంలో కానీ, ఇటు మండలిలో కానీ, ఇటు అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ, అన్ని విభాగాల్లో కూడా తన యొక్క ప్రతినిధులు నియమించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఒక రాజకీయ పార్టీ అన్ని వ్యవస్థల్లో కూడా తన యొక్క ఎంతో కొంత తన యొక్క ప్రభావాన్ని, తన యొక్క ప్రాతినిధ్యాన్ని పెంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకోసమే పవన్ కళ్యాణ్ గారు ముందు చూపుతోనే అధికారంలో భాగస్వామ్యం అయితే తప్ప ఇవన్నీ మనం సాధించలేము, కేడర్కి న్యాయం చేయలేము అనే ఉద్దేశంతో కూటమిగా ఏర్పడి కూటమి ద్వారా ప్రభుత్వంలోకి వచ్చినటువంటి వైనం. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, కీలకమైనటువంటి మంత్రి మంత్రిత్వ పదవ శాఖ మంత్రిత్వ శాఖలు ఉన్నాయి. దాంతోపాటు మండలిలో ఈ మధ్య కాలంలోనే మండలిలో కూడా ప్రాతినిధ్యం వచ్చింది. రెండు ఎమ్మెల్సీ సీట్లు ఖాళీ అయితే దాంట్లో ఒకటి జనసేన, మరొకటి టీడీపీ మరి నామినేట్ చేయటం, వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నిక కావటం, ఇవన్నీ కూడా మనం చూసాం. దాంతోపాటు ఇప్పుడు ఏంటంటే అడ్వకేట్ జనరల్గా దమ్మాలపాటి శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీ నుంచి నియమించడం జరిగింది. ఆ సందర్భంలోనే జనసేన పార్టీకి అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవి కావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కోరటం, గతంలో జనసేన పార్టీ లీగల్ సెల్ కోఆర్డినేటర్గా పనిచేసినటువంటి ఈవన సాంబశివ ప్ర ఈవన సాంబశివ ప్రతాప్ గారిని దాన్ని అడిషనల్ అడ్వకేట్ జనరల్గా నియమించడం జరిగింది. గతంలో కూడా సోషల్ మీడియా కేసులు కానీ జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులపైన ఏమైనా కేసులు ఉన్నప్పుడు ఈయన క్రియాశీలకంగా పనిచేయటం, ఆ కేసుల నుంచి బయటపడేయటం, ఇవన్నీ కూడా ఆయన గతంలో చేసినటువంటి సేవల గుర్తింపుగా పవన్ కళ్యాణ్ గారు ఈయన సేవలను గుర్తించి ఈయన్ని అడిషనల్ అడ్వకేట్ జనరల్గా నియమించడం అనేది జరిగింది. ఇది అంటే జనసేన పార్టీకి మరొక కీలకమైనటువంటి పదవి దక్కినట్టుగా మనం భావించవచ్చు.